ముఖ్యమంత్రి స్వయంగా అత్యున్నతమైన పదవిలో ఉంటూ ఒక ఫోర్జ్ డాక్యుమెంట్ను ప్లే చేయడం అనేది అన్యాయం అని చెప్పి మీరు అక్కడ స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. ఫేక్ డాక్యుమెంట్ ఏది, ఒరిజినల్ డాక్యుమెంట్ ఏది, అది పంపుతూ మాకు ఉస్మానియా విద్యార్థుల నుంచే వందల మెసేజ్లు వచ్చినాయి. ఎక్కడొచ్చింది మరి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఫేక్ వర్సెస్ ఒరిజినల్ అంటే మీకు ఒక విషయం ఇది కూడా చెప్పాలి నేను. జనరల్గా ఏమవుతుందంటే ఈ నోటీసులు వచ్చిన ప్రతిసారి ఎప్పుడైనా సరే వెంటనే ఉస్మానియా స్టూడెంట్ గ్రూప్స్ ఉంటాయి, వాట్సాప్ గ్రూప్. ఆ వాట్సాప్ గ్రూప్లలో అది పెట్టేస్తారు. ఒకసారి అది నేను ప్లే చేస్తాను మీకు. ఇది చూడండి, ఇది వాట్సాప్ గ్రూప్ యొక్క చాట్ మీరు చూడవచ్చు. ఆ చాట్ యథాతథంగా మీకు ముంగడ పెడతా ఉన్నాను. ఇది పోయిన సంవత్సరం, ఇది మొత్తం chat last 1 year 1.5 year chat ఇది. ఈ నెల మే నుంచి మొదలు పెడితే పోయిన నెల మే దాకా ఉంది. అందులో పోయిన సంవత్సరం మే 12 యొక్క స్క్రీన్ షాట్ మీకు నేను చూపెడతాను. ఇది పోయిన సంవత్సరం మే 12 నాటి స్క్రీన్ షాట్. అందులో ఏముందంటే, మీకు ఇది ఇంపార్టెంట్, ఇది చాలా, ఇందులో ఏముందని చెప్తాను. ఎంత దుర్మార్గం అంటే ఈ ముఖ్యమంత్రి స్వయంగా ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేయడం అనేది ఎంత చండాలం అంటే, ఈయన పెట్టిన దానిలోనేమో ఈయన పెట్టిన దానిలోనేమో ఫేక్ డాక్యుమెంట్లో acute shortage of water and electricity in the university hostels and messes అని తయారు చేసి పెట్టినాడు. ఒరిజినల్ ఒకసారి పెట్టండి అమ్మా, ఒరిజినల్ పెట్టండి, ఒరిజినల్ది చూడండి దయచేసి. ఒరిజినల్ దానిలో ఏముందంటే, ఒరిజినల్గా 12th మే నాడు ఇచ్చిన, 2023 నాడు ఇచ్చిన దానిలో ఏముందంటే, university has declared summer vacations to the students and hence mess facility to the PG hostels will be closed with effect so and so date and will be reopened on so and so date. ఇంతే. షార్టేజ్ ఆఫ్ వాటర్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు. ఇది రేవంత్ రెడ్డి అనే ఒక పనికిమాలిన నాయకుడు ఆయన చేసిన ఫోర్జరీ, ఆయన చేసిన అరాచకం ఏంటంటే, ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఆయన తన పర్సనల్ ట్విట్టర్ ఖాతా నుండి ఇవాళ ఒక ఫేక్ డాక్యుమెంట్ను ఇవాళ పెట్టి మొత్తం రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించే ఒక చిల్లర ప్రయత్నం ఒక చిల్లర నాయకుడు చేస్తూ ఉన్నాడు. చేయడమే కాకుండా ఇంకా దుర్మార్గం చెప్తాను నేను మీకు. ఇది ఇంకో రెండు ప్రూఫ్స్ ఇవన్నీ మీకు ఇస్తాను. ఇది Osmania university student group chat, అందులో కూడా ఈ ఒరిజినల్ ఉంది. రేవంత్ రెడ్డి ఫేక్ ఏదైతే ఫోర్జ్ చేసిందో అది ఉంది. దాంతోపాటు 2-3 గ్రూప్స్ ఇవి, ఒకటి కాదు. ఇది ఎంకామ్ 4th semester group, ఇది ఓయూ కాలేజ్ స్టూడెంట్ క్లబ్. ఈ రెండు గ్రూప్స్లో కూడా ఆనాటి యొక్క నోటీస్ ఉన్నది. ఇంకా దుర్మార్గం ఏంటంటే వాళ్ళు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, మేము మొత్తం ఈ నోటీస్ రాగానే మాకు కూడా అనుమానం వచ్చింది, ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఒక ఫేక్ డాక్యుమెంట్ ట్వీట్ చేస్తాడా, చేయడేమో అని చెప్పి బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇవ్వాలి. ఎంత కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ఎంత చిల్లరగాడైనా కూడా ఇంత పని చేయడు అని చెప్పి అనుకున్నాం. అనుకుని మొత్తం ఓయూ విద్యార్థుల ఆ చాట్ ఏదైతే మాకు ఎవరైతే ఇచ్చినారో దాన్ని మొత్తం దాదాపు మా వాళ్ళందరూ కూర్చొని మొత్తం శాంతం పరిశీలించినారు. పరిశీలించిన తర్వాత కూడా స్పష్టంగా ఏమొచ్చిందంటే, వీళ్ళు ఎంత దుర్మార్గం అంటే ఆఖరికి చీఫ్ వార్డెన్ అది ఉంటుంది చూడండి, దాని పేరు ఆ స్టాంప్, దాన్ని కూడా మార్చినారు ఆ డాక్యుమెంట్లో. చీఫ్ వార్డెన్ స్టాంప్ ఎట్లుంటుందంటే, ఒరిజినల్ ఫేక్ చూడండి, అది ఫేక్ తీయండి ఒకసారి, ఒరిజినల్ ఫేక్ ఉన్నది చూడండి. స్టాంపును కూడా మార్చి కింద చీఫ్ వార్డెన్ యొక్క స్టాంప్ చూడండి, స్టాంపును కూడా మార్చి స్వయంగా చీఫ్ మినిస్టర్ ఇవాళ ఈ చిల్లర పని చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మీకు ఇస్తాను నేను, దయచేసి మీరు ఎగ్జామిన్ చేయండి. అండ్ we are up. నాకు తెలుసు నేను ముఖ్యమంత్రి మీద ఆరోపణలు చేస్తున్నా. ఆ పెట్టింది కూడా వాట్సాప్ గ్రూప్లో ఎవరో కాదు, ఆ లెటర్ పెట్టింది ఎవరే అంటే డాక్టర్ ఏ ప్యాట్రిక్. ఈయన ఎవరు? PRO to the chief warden or vice chancellor, to vice chancellor PRO. ఆయన పేరు ప్రొఫెసర్ ప్యాట్రిక్. ఆయన గారు పెట్టినారు ఈ వాట్సాప్ చాట్లో ఈ యొక్క లెటర్. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, చేసిన ఫోర్జరీ ఏమో, చేసిన విధవ పనేమో ముఖ్యమంత్రి చేసిండు, కానీ అరెస్ట్ చేసిందేమో ఇవాళ ఒక విద్యార్థి నాయకుడు, మా సోషల్ మీడియా కన్వీనరు క్రిషాంక్. ఆయన ఏం అరెస్ట్ చేసినారు? ఫోర్జ్డ్ డాక్యుమెంట్ తయారు చేసినాడు క్రిషాంక్ అని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రిని నిందిస్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రి గారు పెట్టింది తప్పు డాక్యుమెంట్ అని చెప్పి క్రిషాంక్ ఇట్లా ముఖ్యమంత్రిని అవమానిస్తున్నాడు అని చెప్పి ఆయన తీసుకుపోయి నిన్న అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేయడమే కాదు, 14 రోజులు రిమాండ్కి కూడా జడ్జి గారు ఇచ్చినట్టుగా నేను ఇవాళ పొద్దున్నే వార్తల్లో చూసినాను. ఇప్పుడు నేను అడిగేది ఏమంటే, జైల్లో ఉండాల్సింది ఎవరు? ఫోర్జ్ డాక్యుమెంట్ చేసిన రేవంత్ రెడ్డా, లేదా ఆ ఫోర్జ్ డాక్యుమెంట్ చేసిండు, వెదవ పని చేసిండు, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు అని చెప్పిన క్రిషాంక? ఇది ఒక్కసారి తప్పకుండా మీరు ఆలోచించాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు నేను చెప్పింది తప్పైతే, నేను చెప్పింది తప్పని ఒకవేళ రేవంత్ రెడ్డి కానీ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు కానీ రుజువు చేస్తే, ఇప్పుడు నేను పెట్టిన సర్క్యులర్లు కానీ ఈ డాక్యుమెంట్స్ కానీ ఆ వాట్సాప్ చాట్లు కానీ తప్పని రుజువు చేస్తే నేను చంచల్గూడ జైలుకి నేను కూడా పోవడానికి రెడీ. కానీ ఒకవేళ నేను పెట్టింది రైట్ అయితే అదే చంచల్గూడ జైలుకి ముఖ్యమంత్రిని పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ జడ్జి గారిని కూడా నేను కోరుతా ఉన్నా, ఈ వెధవ పని చేసినందుకు ముఖ్యమంత్రి అయినా సరే చట్టానికి అతీతుడు కాదు. ఫోర్జరీ అనేది నేరం, ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేయడం నేరం, ప్రజల్ని గుమ్రాహ చేయడం నేరం, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం నేరం, ప్రజల్ని ఈ రకంగా కన్ఫ్యూజ్ చేయడం అంతకంటే దారుణం. కాబట్టి తప్పకుండా కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. క్రిషాంక్ మీద ఏ కేసు అయితే ఈ ప్రభుత్వం పెట్టిందో, నేను రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఇప్పటికైనా తప్పు ఒప్పుకోండి, తప్పకుండా మేము కూడా జడ్జి గారి ముంగట కూడా ఈ ఆధారాన్ని పెడతాం. ఎట్లా ముఖ్యమంత్రి స్వయంగా తప్పుదోవ పట్టిస్తున్నాడో పెడతాం. క్రిషాంక్ మీద కక్ష కట్టి, ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని సోషల్ మీడియాలో చాలా బహిరంగంగా ఎక్స్పోజ్ చేసే వాళ్ళలో క్రిషాంక్ చాలా ముందుంటాడు. అందుకే క్రిషాంక్ మీద కక్ష కట్టి వాళ్ళ ఉద్దేశపూర్వకంగా ఒక అక్రమ కేసు నమోదు చేసి జైల్లో పెట్టడం ఏదైతే ఉందో ఇది తప్పకుండా అందరం కూడా ప్రజాస్వామికవాదులు అనే వాళ్ళందరూ కూడా ఖండించాల్సిందే. తప్పకుండా క్రిషాంక్ వెంటనే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ నకిలీ సర్క్యులర్ తయారు చేసిన ఈ ముఖ్యమంత్రి మీద వెంటనే కేసు పెట్టాలి. దాంతోపాటు ఉల్టా చోర్ కొత్వాల్ కూడా అంటే అన్నట్టు ఇలా ఏదైతే వీళ్ళ వైఖరి ఉందో తప్పకుండా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ క్రిషాంక్ని అరెస్ట్ చేయడం నిజంగా కూడా ఈ కేసులో ముఖ్యంగా దుర్మార్గమైన అరాచకమైన చర్య. దీన్ని మా పార్టీ తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నది. మా లాయర్లు కూడా ఇప్పటికే జడ్జి గారి దగ్గర నిన్న రాత్రి పాపం దాదాపు 2 గంటల వరకు, ఉదయం 2 గంటల వరకు కూడా వాదనలు చేశారు. జడ్జి గారు మళ్ళీ ఈరోజు కూడా విన్నారు. మరి జడ్జి గారిని కూడా నేను కోరుతా ఉన్నా, ఇది ఒక అక్రమ కేసు, తప్పుడు కేసు, అక్రమంగా ఒక విద్యార్థి నాయకుడి మీద బనాయించి ఆయనని ఇబ్బంది పెడతా ఉన్నారు. అసలైన ఫేక్ సర్క్యులర్ తయారు చేసిన వాడేమో ముఖ్యమంత్రి పదవిలో ప్రచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి తప్పకుండా మీరు చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారి మీద ఇప్పటికే కంప్లైంట్ కూడా ఇచ్చాం. మేము ఇవ్వడం కాదు, ఉస్మానియా విద్యార్థులే ఇచ్చారు. ఉస్మానియా విద్యార్థులే ఈ ఫేక్ సర్క్యులర్ తయారు చేసిన ముఖ్యమంత్రి మీద చర్య తీసుకోవాలని చెప్పి మరి వారు ఆల్రెడీ నిన్ననే కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చి మరి ఓయూపీఎస్లో కంప్లైంట్ కూడా రేవంత్ రెడ్డి గారి మీద ఫోర్జరీ కేసు బుక్ చేయాలా, వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి కూడా కంప్లైంట్ ఇచ్చారు. మేం కాదు, ఓయూ విద్యార్థులు ఇచ్చారు. దీని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, ఎందుకంటే ఈరోజు పోలీసులు ఉన్నది ఎలక్షన్ కమిషన్ ఆధీనంలో, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో కాదు. ఎన్నికలు జరిగేటప్పుడు పోలీసు ఉండేది ఎలక్షన్ కమిషన్ ఆధీనంలో. సో ఎలక్షన్ కమిషన్ నిజంగానే స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ అయితే, మీకు నిజంగానే స్వాతంత్రం ఉంటే వెంటనే ముఖ్యమంత్రి మీద ఈ ఫేక్ సర్క్యులర్ విషయంలో చర్య తీసుకోవాలని.